హాయ్ అండి, welcome to my channel Koteswararao Bellapu. ఏంటి వీళ్ళు కొబ్బరి చిప్పలు తోడుకుంటున్నారు అనుకుంటున్నారా? మేమైతే ఈరోజు కొబ్బరి బూరెలు వండుతున్నామండి మా అత్తయ్య స్టైల్లో. ఎలా ఉంటుందో మీరు కూడా చూద్దురు. కానీ ముందు ముక్కల్ని ఇలా చిన్న చిన్నగా కోసుకొని మిక్సీ చేసుకోవాలండి. దానిలో రెండు మూడు యాలక్కాయలు అయితే సరిపోతాయి. మానేడు పిండికి అంటే 2 కేజీల పిండికి ఒక కొబ్బరికాయ అయితే సరిపోతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కేజీ బెల్లం అయితే సరిపోతుంది. కేజీ బెల్లం తీసుకోవాలి. పిండిని అయితే మెత్తగా జల్లించుకోవాలండి. మరబట్టించే పిండి కాబట్టి మనం కొట్టుకున్న పిండి అయినా సరే మెత్తగా జల్లించుకోవాలి. చెప్పు.
ఇది మానేడు బియ్యం, కేజీ బెల్లం, ఒక ముప్పావు కిలో పంచదార కొంచెం.
పిండిని అయితే ఇలా జల్లించుకోవాలండి శుభ్రంగా. మా వాడైతే ఈరోజు త్వరగా వచ్చేసాడండి ఆయాబడి నుంచి. వాడు ఆయాబడిలో ఉన్నప్పుడే అంగన్వాడికి వెళ్ళి వచ్చేసరికి చేసేసేద్దాం అనుకున్నాము. విసిగిచ్చి పడేస్తున్నాడు మా అత్తయ్యనైతే, వద్దన్న పనే చేస్తున్నాడు. చూడండి మీరు కూడా. ఇలాంటివి ఏమైనా చేయాలన్నప్పుడు మాత్రం పిల్లలు ఇంటికాడ ఉంటే భలే విసుగ్గా ఉంటుందండి. చేసే వాళ్ళకి విసుగు వస్తుంది, వాళ్ళు చేసే అల్లరికి మనకి కోపం కూడా వచ్చిద్ది. అయినా కూడా ఏం చేస్తాము, చిన్నపిల్లలు కాబట్టి తప్పదు. మీ కొలత ప్రకారం గిన్నె పెట్టుకొని దానిలో 2 గిద్దల నీళ్ళు అంటే అరసడి మీద సగం నీళ్ళు సరిపోతాయండి. పోసేసుకొని దానిలో బెల్లం మొత్తం వేసేసుకోవాలి. బెల్లం అంతా వేసుకున్నాక కొంచెం పంచదార అనమాట, అంటే టీ గ్లాస్తో 2 టీ గ్లాసులు పంచదార వేసుకున్నాక పాకం అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఎలా చూడాలంటే స్టీల్ ప్లేట్లో ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని ఈ పాకాన్ని దానిలో వేయాలన్నమాట. అప్పుడు అది రౌండ్గా వస్తే బాల్ లాగా పాకం రెడీ అయినట్టు. పాకం రెడీ అయిపోయింది కదా, దానిలో మనం మిక్సీ పట్టిన కొబ్బరి మొత్తం వేసేసుకోవాలి. అది తిప్పాలన్నమాట ఉండగట్టకుండా. నెక్స్ట్ పిండి పోసుకోవాలి. కొంత పిండి వేడి మీద ఉన్నప్పుడు పోసుకోవాలి. అప్పుడు ఏంటంటే ఆ పాకం బిగుతుగా అయిపోకుండా ఉంటుందన్నమాట. తిప్పగలిగినంత మట్టికి పొయ్యి మీద పెట్టుకొని తిప్పుకోవాలి. తర్వాత కిందకు దించుకొని తిప్పుకోవాలన్నమాట. పాకం అయితే రెడీ అయిపోయింది. ఇది సలిమిడి అనమాట. ఇప్పుడు దీనిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే అది బిగుసుకుపోకుండా మన చేతికి అంటుకోకుండా ఉండడానికి. అప్పుడైతే ఈజీగా చేతికి వస్తుందన్నమాట. ఇక పొయ్యి మీద బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఒక పేపర్కి అయితే ఆయిల్ రాసుకొని, లేదంటే విస్తరాకులు దొరికితే విస్తరాకులైనా తీసుకోవచ్చు. మాకు దొరకలేదు.
మానేడు బియ్యం చెబుతున్నా వరుసన. మానేడు బియ్యం, కేజీ బెల్లం. ఆ కేజీ బెల్లానికి ఒక కొబ్బరికాయ, కొంచెం పంచదార వేసుకుంటే సరిపోయిద్ది. యాలకు పొడి వేసుకోవాలి. కొంచెం నీళ్ళు వేసి పొయ్యి మీద పెట్టేసేయాలి. చక్కగా మనకి వండ వచ్చేటట్టుగా పాకం రావాలి. ఒక ప్లేట్లో కొంచెం నీళ్ళు పోసుకొని ఆ పాకం తీసుకొచ్చి ఈ ప్లేట్లో పోసేస్తే, నీళ్ళల్లో వేస్తే కొంచెం వండొచ్చినాక పిండి పోసుకోవాలి. ఇంతేనండి, ఇంట్లో సింపుల్గా చేసుకోవచ్చు. ఏవైనా చక్కగా చేసుకోవచ్చు అండి నిదానంగా.